అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఎయిర్ ఇండియా చరిత్రలో రెండవ అతిపెద్ద దుర్ఘటన. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మందితో పాటు ఇక లో ఈ యొక్క ఫ్లైట్ ఢీ కొట్టిన మెడికల్ కాలేజ్లో కూడా ఇరవై మంది చనిపోయారు. అయితే ఈ ప్రమాదాన్ని ముందుగా కనిపెట్టింది ఈ అమ్మాయి శర్మిష్ట. అయితే గత ఏడాది అక్టోబర్లో రెండు వేల ఇరవై ఐదు నాటికి సంబంధించిన జ్యోతిష్యపు అంచనాల్లో ఆవిడ తన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ముఖ్యంగా విమాన రంగానికి సంబంధించిన మూడు అంశాలను అంచనా వేసి ప్రపంచవ్యాప్తంగా విమాన రంగం ఉత్సాహంగా ఎదుగుతుంది, కానీ చాలా పెద్ద ప్రమాదం వార్తల్లో నిలుస్తుంది, అది కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్కి సంబంధించి అంటూ ఆవిడ చెప్పడం అసలు ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. అయితే ఇస్రో, స్పేస్, ఇంకా మన భారతదేశపు విమాన రంగం అన్నీ బాగా ఎదుగుతాయి, కానీ పెద్ద ప్రమాదం ప్లేన్ క్రాష్ ముఖ్యంగా అంటూ చెప్పుకొచ్చింది. అది విన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. అయితే మళ్ళీ రెండు నెలల తర్వాత డిసెంబర్ ఇరవై తొమ్మిదిన నా గత పోస్ట్ మద్దతుగా ఆమె మరో పోస్ట్ చేశారు. రెండు వేల ఇరవై ఐదులో విమాన రంగం మెరుగ్గానే ఉన్నప్పటికీ కూడా కొన్ని విమాన ప్రమాద ముఖ్యాంశాలు కూడా మనసుకు షాక్ గురి చేస్తాయని రెండు నెలల క్రిందటే అందరూ అంచనా వేశానని క్రింద ఉన్న ట్వీట్ని చూడండి అంటూ ఆవిడ చెప్పుకొచ్చారు. అయితే ఇక ఈవిడ దాదాపుగా ఆవిడ చెప్పిన లెక్కలన్నిటికీ కూడా ఆవిడ ఆస్ట్రాలజీకి సంబంధించి గురుగమనాన్ని, అలాగే ఏ నక్షత్రాల్లో ఏది ఉన్నప్పుడు ఏ జరుగుతుందని, విమాన రంగం ఎందుకని ఇలా మారిపోయింది అంటూ ఆవిడ చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు ఇవి వెలుగులోకి వచ్చాయి. అయితే ఆమె ఖచ్చితత్వాన్ని, ఆమె వేసిన అంచనాన్ని అందరు షాక్ అయిపోతున్నారు. ఇక రానున్న కాలంలో ఏదైనా జరుగుతుందా లేదా పాపులారిటీ కోసం ఇలా చేస్తుందా అని అడిగితే ఆవిడ మరొక పెద్ద విషయం చెప్పింది. అదేంటంటే రాబోయే కాలంలో అప్రమత్తత చాలా ముఖ్యమని, అది మనం తెలుసుకుంటే తప్ప మనం మనల్ని కాపాడుకోలేమని, రక్షణ వ్యవస్థ అనేది కొద్దిగా సన్నగిల్లిందని ఆవిడ చెప్పుకొచ్చారు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోయారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.